మన యొక్క దేవాలయం దినదిన అభివృద్ధి చెందుతుంది మీ అందరి యొక్క ప్రేమతో. కాబట్టి ఎటువంటి తరుణంలో మన యొక్క దేవరాపల్లి మండలానికి సమీపంగా ఉన్నటువంటి మాదేపల్లి ఈ పాండవుల మెట్టుపై వేచి ఉన్న శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి యొక్క దేవాలయంలో ఈరోజు ఏకాదశి సందర్భంగా అదేవిధంగా ఒక చిన్న బాబుకి నామకరణం చేయడం కూడా జరిగింది. సూర్యపాలెం గ్రామం, ఆ యొక్క గ్రామానికి సంబంధించినటువంటి గంగాధర ఆనంద్ ఎవరైతే ఉన్నారో వారి యొక్క శ్రావణి దంపతుల యొక్క కుమారుడు చిన్న బాబు. నిజంగా వాళ్ళ ఊరు చాలా దూరం, ఆ రూల్గా అయితే కోటపాడు మండలానికి వస్తుంది, కానీ ఇక్కడికి వచ్చి ఇంత ఆనందాన్ని పొందుతున్నారంటే ఈ కుటుంబం, ఇలాంటి ఏ కుటుంబమైనా మా యొక్క కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి యొక్క పాదాల దగ్గరికి వచ్చి మీరు ఏ శుభకార్యం చేసుకున్నా ఖచ్చితంగా కళ్యాణం అంటే తెలుగులో ఏదైతే ఆనందమైన వస్తుందో అర్థమైనటువంటి ఆనందాన్ని మీ కుటుంబాల్లో ప్రతి ఒక్క వ్యక్తి కూడా పొందేలాగా మా కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆశీస్సులు మీకు ఎల్లవేళ ఉంటాయి. కాబట్టి నా కుమారుడికి ఇవే ఈరోజు పెట్టినటువంటి పేరేంటమ్మా?
యోక్షిత్ యోక్షిత్
యోక్షిత్. కాబట్టి యోక్షిత్, ఈ యోక్షిత్ అనేటటువంటి అబ్బాయికి యోషిత్, ఓకే, ఈ అబ్బాయికి జ్ఞానము శక్తి ఇవ్వాలని చెప్పి ఆ శ్రీదేవి భూదేవి సమేత కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారికి మనస్ఫూర్తిగా ఇక్కడ ఎన్ని కుటుంబాలైతే వచ్చి మేము హాజరయ్యామో అందరి తరఫున మేము ఖచ్చితంగా ఆ యొక్క కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారిని కోరుకుంటున్నాం.
యోషిత్ అండి.
కాబట్టి మీ కుటుంబాలు కూడా ఇంత ఆనందంగా ఉండాలని చెప్పి మా దేవస్థానం మా కమిటీ వారు కూడా కోరుకుంటున్నారు. గోవిందా గోవిందా గోవిందా.
గోవింద.